Hello friends, welcome back to my channel. Friends, ముందు ముందుగా అయితే అందరికైతే హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా విలేజ్లో అయితే ఇలా అయితే చిన్న చిన్న పిల్లలు ఎంత మంచిగా గెటప్ వేసి వెళ్తున్నారో చూడండి. చాలా బాగా అనిపించిందండి పిల్లల్ని చూస్తూ ఉంటే. ఇక స్కూల్కి వచ్చి అయితే ఫ్లాగ్ అయితే ఎగిరేసినామండి. ఇలా అయితే ఫ్లాగ్ అయితే ఎగిరేసినాం. ఇప్పుడైతే కొన్ని స్పీచెస్, పిల్లలు డ్యాన్స్ చేస్తుర్రు. వాళ్ళు గేమ్స్ ఆడిర్రు కదండి. గేమ్స్ ఆడినందుకు వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. నాకైతే పిల్లల్ని చూస్తే చాలా బాగా అనిపించిందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో గెటప్ వేశారండి. చాలా బాగా అనిపించింది. వాళ్ళ స్పీచెస్ కానీ వాళ్ళ పాడిన పాటలు కానీ వింటుంటే చాలా బాగా అనిపించిందండి. నాకైతే వీళ్ళని చూస్తూ ఉంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏం చేద్దాం, మన స్టేజ్ అయితే దాటిపోయింది కదా, ఏం చేయలేము. అందుకే ఇలా స్కూల్కి అయితే వచ్చిన. ఫ్రెండ్స్, ముచ్చట ఏంటంటే ఇదైతే నేను ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ దాకా చదువుకున్న స్కూల్ అండి. నేను మా ఊళ్ళోనే చదువుకున్న, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా. ఇలా అయితే నేను ఇందులోనైతే చదువుకున్నా ఫ్రెండ్స్. సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డ్ మెంబర్స్, ఇలా చాలామంది పిల్లల వాళ్ళ పేరెంట్స్, ఇలా చాలామంది వచ్చినాం ఫ్రెండ్స్. అందరం అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది ప్రోగ్రాం జరిగినంత సేపట్లో. ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా. చిన్న పిల్లలు ఎంత ముద్దుగా చేస్తున్నారో చూడండి.
నాకు పంపి నా ఫోన్లో మంచిగా రాదు.
ఇలా అయితే చాలా బాగా చేశారు కదండి చిన్నపిల్లలు. నాకైతే చాలా ముద్దుగా అనిపించింది వీళ్ళు చేసినంత సేపట్లో. ఇలా అయితే సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, పిల్లల పేరెంట్స్ అయితే ఇలా స్పీచెస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా మంది ప్రోగ్రామ్ అయిపోయేదాకానైతే చాలా పేషెన్స్ కొద్ది అయితే ఉన్నారు ఫ్రెండ్స్. అందరం ఉన్నాము. ఇక పిల్లలైతే గేమ్స్ ఆడినందుకైతే వాళ్ళకైతే చిన్న చిన్న ప్లేట్స్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. వీళ్ళే అండి మా విలేజ్ సర్పంచ్ గారు. ఫ్రెండ్స్, ఒక అన్నయ్యనైతే ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి ప్యాడ్స్ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారు. వాళ్ళ మమ్మీ డాడీ పేరు మీదనైతే చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరగడం అయితే అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మా కోడలు, మా అన్నయ్య వాళ్ళ కూతురు నేహ, ఈమెనైతే నేషనల్కి సెలెక్ట్ అయిందండి క్రికెట్లో. చాలా గ్రేట్ కదండి. ఇలా అయితే దానికైతే సర్పంచ్ గారు అయితే టీ షర్ట్ అండ్ షూస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మా విలేజ్ అన్నయ్యలు అయితే క్రికెట్ అయితే ఆడారు ఫ్రెండ్స్. వాళ్ళకైతే ప్రైజెస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. కొంతమంది అన్నయ్యలు అయితే స్కూల్కి అయితే కొంచెం మనీ అయితే డొనేషన్ అయితే చేశారు ఫ్రెండ్స్. వాళ్ళందరికీ ఇక సన్మానం చేశారు ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ ముచ్చట అయితే ఫ్రెండ్స్. నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. ఇంకా మంచి మంచి వీడియోస్ తెస్తా. బాయ్.